పిల్లరా, ఈరోజు ఒక మంచి అందరికి తెలిసిన మాటే, అందరికి తెలిసిన అంశమే, కానీ ఇందులో చాలా సీరియస్గా మనం తీసుకోవాల్సిన విషయాలు ఇందులో ఉన్నాయి. అదేంటి అని చూస్తే, మనము దేవునికి ఇష్టకరంగా మనము జీవించతగ్గ మాటలు, living according to the God's word, దేవుని వాక్య ప్రకారం జీవించడం, ఇది అంశం. దేవుని వాక్యము, దేవుని కట్టడలు, దేవుని ధర్మశాస్త్రము, దేవుని ఆజ్ఞలు, దేవుని వాగ్దానంలో ప్రతి విశ్వాసిని నడిపించేదిగా ఉంటుంది. ఏ విధంగా అంటే, మనం ఏ విధంగా దేవునికి ప్రీతికరంగా జీవించగలము, ప్రీతికరంగా జీవించుటకు ఈ వాక్యాలు ప్రతి విశ్వాసిని నడిపించేదిగా ఉంటుంది, గైడ్ చేసేదిగా ఉంటుంది. వాక్యాల గురించి వాక్యాల గురించి బైబిల్ చూసినట్లయితే రెండు ప్రాముఖ్యమైన వాక్యం ఏంటంటే, ఈ వాక్యం మనల్ని ఏం చేస్తుందంట? బ్రతికించింది. ఇంకొక వాక్యం ఏంటి? నూట పంతొమ్మిదవ కీర్తనలో ఉండే వాక్యము, ఈ వాక్యము మన పాదములకు దీపము, మన త్రోవలకు వెలుగై ఉన్నది. సరే, ఇక్కడ ఏంటి అసలు దేవుడు ఏంటి మనకి ఈరోజు ఆయన బయలుపరచాలని మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు అని చూస్తే, మనము వాక్య ప్రకారంగా ఏ విధంగా జీవించగలం అనేదాన్ని ఇక్కడ ఆలోచన చేయాలి. బైబిల్లో చాలా వరకు ఏది చేయాలి, ఏది చేయకూడదు అనే విషయాలు చాలా ఉన్నాయి. ఏవి చేయాలి అని చూస్తే ప్రాముఖ్యంగా ప్రతి విశ్వాసి, ప్రతి క్రైస్తవుడు యేసు ప్రభువుని రక్షకుడుగా, ప్రభువుగా, తన సొంత దేవుడుగా, కుటుంబానికి తన యజమానుడిగా, ప్రభువుగా ఎవరైతే అంగీకరించి వారి హృదయాలు దేవునికి సమర్పించుకొని రక్షణ భాగ్యం పొందుకొని బాప్తిసం తీసుకొని విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తున్న ప్రతి దేవుని విశ్వాసి, దేవుని బిడ్డలు చేయవలసిన కార్యాలు ఇవి. వాక్య ప్రకారం జీవించడం అంటే మనం ఏం చేయాలి? మొట్టమొదటిది మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఏడు నుంచి నలభై వరకు ఎవరైనా చదవండి.
అందుకాయన నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనస్సు నీ దేవుడైన ప్రభువును
ఆత్మతోను మనసుతోను నీ దేవుడైన ప్రభువుని సేవింప వలననిది ఆ
ప్రేమింపవలెను అనున్నది. ఇది ముఖ్యమైనది, మొదటియు అయిన ఆజ్ఞ.
ఆజ్ఞ.
నిన్ను వలె నీ పొరుగువాని
నిన్ను వలె నీ పొరుగు వారిని
ప్రేమింపవలెనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతటికి ప్రవక్తలకు ఆధారమై ఉన్నవి అతనితో చెప్పెను.
ప్రవక్తలకి, దేవుని బిడ్డలకు, ప్రసంగికులకు అందరికీ ఆధారమై ఉన్న వాక్యం ధర్మశాస్త్రం.
ఇందులో చాలా ప్రాముఖ్యమైనది ఏంటంటే గొప్ప ఆజ్ఞను మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి కదా, లవ్ గాడ్ అండ్ అదర్స్. అంతే సింపుల్గా దేవుణ్ణి మనం ప్రేమించాలి, మన సహోదరుల్ని ప్రేమించాలి, మన పొరుగు వారిని ప్రేమించాలి. చాలా ప్రాముఖ్యమైనది. ఈ వాక్యాన్ని నూతన నిబంధనలో మనం చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతోనూ ఆత్మతోనూ పూర్ణ మనస్సుతోనూ ప్రేమించాలి, సేవించాలని ఉంది. అంతేకాదు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలన్నది ప్రాముఖ్యంగా చెప్ తీసుకొని వచ్చారు. అంటే ఒకవేళ నువ్వు దేవుణ్ణి నిజంగా పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో నువ్వు ప్రేమించాలి అంటే నువ్వు మొదట నీ సహోదరుని ప్రేమించాలి. బాగా గమనించండి, ఇక్కడ నిన్ను వలె అంటే నీలాగా నీవు ఏ విధంగా నిన్ను ప్రేమించుకుంటున్నావో, నిన్ను ఏ విధంగా నువ్వు ముస్తాబు చేసుకుంటున్నావో, నిన్ను నువ్వు ఏ విధంగా శుభ్రము చేసుకుంటున్నావో, నువ్వు క్లీన్గా కదా అందరి ఎదుట నేను మంచిగా కనపడాలి, నా మాటలు మంచిగా ఉండాలి, నా ప్రవర్తన మంచిగా ఉండాలి, నా ముఖం కూడా అందరికీ కదా కొంచెం మంచిగా కనిపించాలి, చిరునవ్వు ఉండాలి నా ముఖంలో అని నువ్వు ఏ విధంగా అయితే నిన్ను గురించి నువ్వు ఆలోచన చేస్తూ ఉన్నావో అదేలాగా ఇతరులను కూడా ప్రేమించాలి. ప్రతి కుటుంబంలో దుఃఖం ఉంటుంది, బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి, నిందలు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మనకు తెలియదు, వాళ్ళు కృంగిపోతూ ఉంటారు. వారి కుటుంబంలో చాలా వేదన, కష్టాలు ఉంటాయి. పిల్లలు ఒకసారి గుర్తించి వారితో వెళ్ళి మాట్లాడి వారికి ఒక దేవుడి పట్ల నమ్మకాన్ని కలిగించి ప్రార్థన చేయి, దేవుడు నీకు సహాయం చేస్తాడు, దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు, ఒకసారి చెప్పి చూడండి. ఇదే ప్రియులారా క్రీస్తు ప్రేమను పంచడం. ఈరోజు వాక్యము చెప్తుంది, నేను చెప్తున్నా, అనేక మంది చెప్తున్నారు, టీవీలలో వింటున్నాం, రేడియోలో వింటున్నాం, అన్నీ చేస్తున్నాం. నిజంగా మనం మన సహోదరులను, మన ఇరుగు పొరుగు వారిని ప్రేమిస్తున్నామా? ఒకసారి ఆలోచన చేయండి. నువ్వు క్రైస్తవుడిగా ఉండాలంటే తప్పకుండా దేవుని మాట వినాల్సిందే, విని దాని ప్రకారం జీవించాలి, వాక్యానికి లోబడి జీవించాలి. దేవునికి ప్రీతికరంగా నువ్వు జీవించాలంటే వాక్య ప్రకారం నువ్వు జీవించాలి. వాక్య ప్రకారం నువ్వు జీవించకపోతే నువ్వు దేవునికి ప్రీతికరంగా జీవించలేవు. You cannot please God without faith and without loving your brother and your neighbour. రెండవది, ఒకటో కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయం నాలుగవ వచనం చదవండి.
ప్రేమ దీర్ఘకాలం స-
ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు, డంబముగా ప్రవర్తించదు.
దయ చూపి ప్రేమ మత్సరపడదు. ప్రేమ డంబము
కానీ ఈ నాలుగు విషయాలు గమనించండి. ప్రేమ ఎలాంటిదంట? ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును.
దయ చూపి.
ఈ రెండు విషయాలు మనసులో పెట్టుకోండి. బీ కైండ్ అండ్ పేషెన్స్, దీని యొక్క పాయింట్. నువ్వు నిజంగా దేవుని బిడ్డ అయితే, దేవుని ప్ర- ప్రజలమైతే కదా, దేవుడు ఏర్పాటు చేసుకున్న జనాంగం అయితే మనకి ప్రాముఖ్యంగా ఈ రెండు విషయాలు ఉండాలి. దీర్ఘకాలం సహనం ఉండాలి. రెండవది మనకేంటంటే దయ చూపించాలి, దయ కలిగి ఉండాలి, కరుణా కటాక్షం కలిగి ఉండాలి. ఇక్కడ ప్రేమ ఏ విధంగా ఉందంట? దీర్ఘకాలం సహించేదిగా ఉంది. ప్రేమ దయ చూపించేదిగా ఉంది. దేవుని ప్రేమ, ఇందాక మనం చూసుకున్న ఆ దేవుని ప్రేమ నీలో ఉంటే నువ్వు తప్పకుండా నీ సహోదరుడికి, నీ ఇరుగు పొరుగు వారికి తప్పకుండా నువ్వు దయ చూపిస్తావు, నువ్వు సహించుకుంటావు. యేసు ప్రభు బోధించింది కూడా అది. ఆయన ఏమన్నాడు? నీ పొరుగు వారు ఎవరైనా సరే అన్యులు తెలియకుండా ఈ చెంప మీద కొడితే ఇంకొక చెంప చూపిమన్నాడు. మళ్ళీ తిరిగి కొట్ట కొట్టమని చెప్పలే ఆయన. మహాత్మా గాంధీ ఆయనే పాటించాడు ఈ మాట, దేవుని మాట. అప్పుడు క్రైస్తవులైన మనం ఇంకెంతవరకు పాటించాలి, ఎంతవరకు లోబడాలి, ఒకసారి ఆలోచన చేయండి. రోడ్డు ప్రక్కన ఎంతో మంది పడి ఉంటారు, ఊరికే గమ్మున చూస్తూ వెళ్ళిపోయిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఒకసారి పరిశీలన చేసుకోండి. దీనుల పట్ల మనం కనికరం చూపించాలి, దయ చూపించాలి, సహాయం చేయాలి వీలైతే. క్రీస్తు ప్రేమను మనం ఏ విధంగా తెలియచేయమంటే ఈ విధంగా తెలియచేయం. ఈ కార్యాల ద్వారానే నువ్వు ప్రేమను పంచేవాడుగా ఉంటావు. ఇక్కడ బాగా గమనించండి, దీర్ఘకాలం సహించాలి, మనం అంటే సహనం ఉండాలి. రెండోది దయ చూపించాలి. అంతేగాని ఏముండకూడదు ఇక్కడ, మచ్చర పడకూడదు, డంబముగా ప్రవర్తించకూడదు. బాగా గమనించండి, మచ్చరం అంటే ఏంటి? ఈర్ష్య, జలస్. ఇది క్రైస్తవులకు ఉండనే ఉండకూడదు. ఒకరు ఎదుగుతున్నారంటే వాళ్ళని చూసి సంతోషించాలే కానీ వాళ్ళు చూసి మచ్చర పడకూడదు. వారి కొరకు ప్రార్థన చేయాలి, వారి రక్షణ కొరకు ప్రార్థన చేయాలి, అంతేగాని మచ్చర పడకూడదు. రెండవది డంబముగా ప్రవర్తించకూడదు. Do not be boastful. డంబము, అహము, గర్వము, అహంకారము ఉండకూడదు మనకి. దేవుని బిడ్డలకి ఇవి ఉండకూడదు. ఈరోజు చాలా వరకు క్రైస్తవులు కాలర్లు ఎగరేసుకుంటున్నారు సెలబ్రిటీలాగా. క్రైస్తవులు అంటే కాలర్లు ఎగరేసే వాళ్ళు కాదు. క్రైస్తవులు అంటే వినయము, తగ్గింపు ఉండాలి, సహనం ఉండాలి. కాలర్లు ఎక్కడ ఎప్పుడు ఎగరేసుకోవాలి తెలుసా? దేవుళ్ళు ఎగరేసుకోవాలి. ఎప్పుడు ఎగరేసేయాలి తెలుసా? నువ్వు ప్రార్థన పరుడుగా ఉన్నప్పుడు ఎగరేయాలి. నువ్వు బైబిల్ బాగా పఠించినప్పుడు, ధ్యానించినప్పుడు, వాక్యాలు తెలిసినప్పుడు, సాతాను ఓడిపోయినప్పుడు కాలర్ ఎగరేసే క్రైస్తవులుగా మనం ఉండాలి. కానీ ఇహలోక సంబంధమైన భౌతిక ఆశలు, కోరికలను మనం వాటి మధ్య ఉంటూ వాటిని అనుభవిస్తూ కాలర్ ఎగరేసే క్రైస్తవ లక్షణాలు కాదు ప్రియులారా. నీకు నిజంగా క్రీస్తు ప్రేమ నీలో ఉంటే నువ్వు మచ్చర పడవు, డమ్మము నీలో ఉండదు. ఈరోజు మనం కూడా బైబిల్ చదివి వాటి ప్రకారం జీవిస్తే మనల్ని కూడా ఉన్నతమైన స్థితిలో దేవుడు ఆశీర్వదిస్తాడు. అంతేగాని డంబము ఉండకూడదు ప్రియులారా. డంబము మనకు ఉండకూడదు, మనకి తగ్గింపే ఉండాలి, మనకి సేవ భారం కలిగి ఉండాలి మనం. మూడవది చాలా ప్రాముఖ్యమైనది, మొదటి తెస్సలోనిక పత్రిక ఐదో అధ్యాయంలో చెప్పిన రీతిగా ఎడతెగక ప్రార్థన చేయుడు అని ఉంది బైబిల్లో కదా. ఎడతెగక ప్రార్థన చేయమంటే మనం చేస్తున్నామా ప్రార్థన? నీ అన్నదమ్ముల కోసం ప్రార్థన చేస్తున్నావా? తల్లిదండ్రుల కొరకు ప్రార్థన చేస్తున్నావా? నీ సహోదరుడి కొరకు ప్రార్థన చేస్తున్నావా? ఇరుగు పొరుగు వారి కోసం ప్రార్థన చేస్తున్నావా? భారంగా ప్రార్థన చేస్తున్నావా?
ఒకవేళ నువ్వు ప్రార్థన చేయాలని ఒక ఒక గంటకి నీకు మెలకు వచ్చిందనుకో, దయచేసి లేయండి. అది దేవుడు నిన్ను లేపుతున్నాడు ప్రార్థన చేయమని. అది ఆనవాలు. ఎందుకంటే మొట్టమొదట మనం దేవునితో సహవాసం చేయాలి. నువ్వు ఎప్పుడైతే దేవునితో నీ మొదట గడియ ఇస్తావో ఆ రోజంతా దేవునితో నువ్వు సహవాసం చేస్తూనే ఉంటావు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. మనం ప్రార్థనలో ఎదగాలి. ఆధ్యాత్మికంగా మనం ఎదగాలంటే ప్రార్థనలు గడపాలి. ప్రే కాన్స్టెంట్లీ, ఎడతెగక ప్రార్థన చేయండి. ఇది ఏ ఈ ప్రార్థన ఎడతెగక చేయడం అనేది ఏం ఉద్ఘాటిస్తుందంటే, నువ్వు నిత్యము దేవునితో సంబంధం కలిగి ఉంటావు. ప్రార్థన అనేది నువ్వు ఎప్పుడు దేవునితో కనెక్ట్ అయి ఉంటావో అప్పుడు నువ్వు అభివృద్ధి చెందుతావు. పిల్లరా, దేవునికి మనం ప్రార్థన చేయాలి. రెండవ భాగం అందులో ఏంటి తెలుసా? నిత్యము ఎప్పుడు ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎప్పుడు దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి ఎల్లప్పుడూ. ఎందుకంటే it is a gratitude, a virtue that pleases God. ఇదేంటంటే ఒక మంచి కృతజ్ఞత కలిగిన హృదయము, అది మంచి గుణలక్ష్యము, అది దేవుణ్ణి ప్రీతిపరిచేదిగా ఉంటుంది, దేవునికి ఇష్టకరమైంది అని. ఇవన్నిటికి లోబడి లోబడి మనం అనుసరించి జీవించాలి. వాక్య ప్రకారం జీవించాలంటే ఇవన్నీ చేయకపోతే నువ్వు వాక్య ప్రకారం జీవించ జీవించలేదు అని అర్థం. ఇంకొకటి చాలా ప్రాముఖ్యమైనది, దేవుని వాక్యం చదవాలి. దివారాత్రములు దేవుని ఆ వాక్యాన్ని అంటే ధర్మశాస్త్రం ధ్యానించేవాడు ధన్యుడు. ఒక టైం ఎంచుకోండి. ఆ టైంలో నీ రూమ్లోకి వెళ్ళు, అంటే ఒక ప్రత్యేకమైన స్థలానికి వెళ్ళు, కూర్చొని నిశ్శబ్దంగా ఎక్కడ డిస్టర్బెన్స్ లేదు దేవుని వాక్యం చదవండి. ఎందుకంటే reading and understanding the Bible is essential for spiritual growth. రెండో తిమోతి పత్రిక రెండో అధ్యాయం పదిహేను వచనం చదవండి ఎవరైనా.
దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశ
సిగ్గుపడాలని అవసరం లేదు. సరిగ్గా ఉపయోగించి
ఉపదేశించు వానిగాను నిన్ను నీవు
నిన్ను నువ్వు దేవుని ఎదుట నిన్ను నీవు కనపరుచుకొనుము, ప్రత్యక్షపరచుకొనుము.
కనపరుచుకొని
అంటే దీని అర్థం ఏంటంటే నీ ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఎంతగానో ప్రాముఖ్యమైనది ఏంటి? నువ్వు వాక్యాన్ని చదివి దాన్ని అర్థం చేసుకొని దానికి విధేయత చూపి ఆ ప్రకారం జీవించడం అని. హల్లెలూయా. చివరి పాయింట్ ఏంటి తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చదవండి.
కొందరు మానుకొనుచున్న
కొందరు మానుకున్నట్టు, కొందరు వెనుదిరిగిపోయినట్టు, కొందరు చర్చికి రాకుండానే ఆగిపోయినట్టు,
సమాజంలో కూడుట మానక
సమాజముగా ఒక సహవాసంగా ఒక చర్చికి ఆ, కూడుట మానక మానకుండా మీరు రావాలి.
మానక
ఆ
ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మేము చూసిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకరు పురికొల్పవలెనని.
ఆ ఆ, ఆ. చూడండి ఎంత చక్కని వాక్యం. మనము ఒకటిగా చేరి దేవుణ్ణి ఆరాధించాలి. అందులో చాలా విషయాలు ఉన్నాయి. మంచి కార్యాలు చేయాలి, మీ విశ్వాసాన్ని పంచుకోవాలి, మీ విశ్వాస కార్యాలు, దేవుడు మీ పట్ల చేసిన కార్యాలు పంచుకోవాలి. అంతేకాదు, ఒకరికొకరు పురికొల్పుకోవాలి, ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి. Support each other, support one another, share your love with your brother, support one another and encourage them. వారిని ప్రోత్సహించండి. ఒకరినొకరు పురికొల్పుకోవాలి. ఒకరు పడిపోతున్నట్లే ఒకరిని బలపరచాలి, ఒకరు బాధలో ఉన్నట్లయితే ఒకరిని బలపరచాలి, ఒకరిని అక్కర్లో ఉన్నట్లయితే ఒకరిని బలపరచాలి. ఇదే సంఘం. ఇది చాలా ప్రాముఖ్యమైనది. బైబిల్లో చాలా ఒక కొంతమంది ఉన్నారు బైబిల్లో, వారు ఏం చేస్తే ఏం జరిగింది సింపుల్గా వాక్య వాక్యాలకే వాక్యాల్లోనికి వెళ్ళాల్సిన అవసరం లేదు. దేవుడు సృష్టించిన ఆది మానవులు, ఆ మన పితరులు ఆదాము అవ్వలను దేవుడు సృష్టించి ఏదెను తోటలో పెట్టాడు. పెట్టి ఏం చెప్పాడు? జీవవృక్ష ఫలమును తినవద్దు అన్నాడు. ఇది దేవుని ఆజ్ఞ. అంటే మనం అనుకోవచ్చు ఏంది ఒక మాటే కదా అనుకోవచ్చు, కానీ దేవుని దృష్టిలో ఆ మాట మీరడమే పాపం. అప్పుడు దేవుని మాట నువ్వు చేయకపోవడం కూడా పాపమే. ఎందుకంటే దేవుడే అంటున్నాడు ఇది చేయాలి, ఇది చేయాలి అన్నప్పుడు నువ్వు చేయలేదు, నువ్వు చేయలేదంటే పాపం చేస్తున్నావు చేస్తున్నావు అని అర్థం. దేవుడు ఏమన్నాడు? ఈ వృక్ష ఈ వృక్ష ఫలమును, ఇది మంచి చెడులు తెలిపే వృక్షం. అయితే అయితే వాళ్ళు ఏం చేశారు? దేవుని మాట వినలేదు, అవిధేయత చూపారు. దాని పరిణామం, దాని రిజల్ట్ ఏమైంది? దాని ఫలితం ఏదెను తోట నుంచి దేవుడు వెళ్ళగొట్టాడు. సరే, వాళ్ళ కుమారుడు కయీను ఏబేలు ఉన్నాడు కదా, కయీను చేసిన పనికి ఏం జరిగింది? దేశదిమ్మరయ్యాడు. బాగా గమనించండి. ఏబేలు ఇది అన్నదమ్ములు ఉన్నారు, కయీను అన్న, ఏబేలు తమ్ముడు. కయీను అర్పించిన అర్పణ దేవునికి ఇష్టం లేదు, కానీ ఏబేలు తమ్ముడు ఏం చేశాడు? గొర్రె పిల్లను బలి ఇచ్చాడు. అప్పుడు దేవుడు అక్సెప్ట్ చేశాడు, ఆయన బలి అర్పణను అక్సెప్ట్ చేశాడు, ఒప్పుకున్నాడు దేవుడు. అది ఈర్ష్య ఈ కయ్యనులో వచ్చింది. ప్రపంచంలో మొట్టమొదటి హంతకుడు ఈ కయ్యనే. దేవుని శాపం చుట్టుకునింది. ఏమయ్యాడు తెలుసా? దేశ దిమ్మరైపోయాడు. కయీను ప్రార్థన వినలేదు, కయీను అర్పణ దేవుడు అంగీకరించలేదు. ఎందుకంటే దేవునికి హేయమైన కార్యం చేసి దేవుడు చెప్పినట్టు ఆయన జీవించలేదు. మూడోది ఏంటి తెలుసా? సౌలు రాజు ఉన్నాడా? ఇస్రాయేలులకి మొట్టమొదటి ఇస్రాయేల్ రాజు ఎవరు? సౌలు. ఈ సౌలు రాజు పతనమైపోవడానికి కారణం ఏంటి? ఇష్టానుసారంగా జీవించిండు. దేవుని మాట, దేవుని భక్తులు ప్రవక్తల మాట వినలే ఆయన. ఈ సౌలు రాజు అందుకే అన్ని యుద్ధాలలో ఓడిపోయిండు. సౌలు ఆయనకి అన్ని అపజయాలే. కారణం ఏంటంటే దేవుని మాట వినకపోవడం వల్ల, దేవుని బిడ్డల యొక్క మాటలు వినకపోవడం వల్ల, దేవుని ఆజ్ఞను ఉల్లంఘించడం వల్ల, తనకిష్టానుసారమైన కార్యాలు ఆయన చేసిన దానివల్ల పిశాచి శోధించింది, అన్ని యుద్ధాల్లో ఓడిపోయినాడు, విజయం సాధించలేడు, పతనమైపోయినాడు. నాలుగవది యోనా ఉన్నాడు. యోనా యోనా ఎవరు? దేవుని ప్రవక్త. నినివే నినివేకి వెళ్ళమన్నాడు. మొ-, మొట మొదట నినివేకి వెళ్ళమంటే నేను వెళ్ళనని వేరే ప్రాంతానికి వెళ్ళడానికి ఓడ ఎక్కిండు. దేవుని మాట వినడం వినకపోవడం వల్ల యోనా ఏ యోనాకేం జరిగింది అసలు? తిమింగలం ఆయన్ని మింగేసింది. ఒకవేళ తిమి తిమింగలానికి దేవుడు ఆజ్ఞ ఇవ్వకపోయి ఉంటే సముద్రంలో పడి చచ్చి ఉండేవాడు, అంతేనా? కానీ దేవుని ప్రణాళిక వేరు. ఇది నేను ఎన్నుకున్నాను, నా మాట వినలేదు, కొంచెం ట్విస్ట్ చేద్దామని చెప్పి తెలుసుకోవాలి మూడు రోజులు అని చెప్పి తిమింగలానికి ఆజ్ఞాపించాడు. దేవుని మాట తిమింగలం వినింది, యోనా వినలే. అప్పుడు మనం ఎంత జాగ్రత్తగా దేవుని మాట వినాలి ఒకసారి ఆలోచించాలి. ఈరోజు మనం కానీ దేవుని మాట వినకపోతే మన పరిణామం కూడా అలాగే ఉంటుంది. జాగ్రత్తగా దేవుని మాటలు విని వాటి ప్రకారం జీవించాలని ఇక్కడ అంశం ప్రకారం దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. దేవుడు మనకి బలమును, శక్తిని, జ్ఞానమును, సామర్థ్యాన్ని ఇచ్చి ఆ ప్రకారంగా మనల్ని నడిపించాలని, అటు జ్ఞానం మనకిచ్చి తన కృపతో ఆయన కాపాడాలని మనం ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, మహోన్నతుడ, మహాగణుడా, నీకు స్తోత్రం. ఈరోజు మాకు చక్కని వాక్యం ఇచ్చినందుకు వందనాలు ప్రభువా. అయా దేవా, అవును ప్రభువా, మేము వాక్యం వింటున్నాం, చదువుతున్నాం, కానీ వాక్య ప్రకారం మేము జీవించడం లేదు నాయన. కొంతవరకు మేము ఎంతో ప్రయత్నించినా మేము జరిగించలేకపోతున్నాం, వాక్య ప్రకారం జీవించలేకపోతున్నాం. వాక్యాన్ని వినేవారు మాత్రమే ఉంటున్నాం, కానీ దాని కార్యాలు జరిగించేవారుగా మేము లేకపోతున్నాం, కార్యసిద్ధి చేయలేకపోతున్నాం. అయ్యా, మాకు నీ కృపను దయచేయి, నీ జ్ఞానం ఇవ్వండి ప్రభువా. మమ్మల్ని ప్రభువా నీ వాక్య ప్రకారం జీవించే కృపను, ధన్యతను, జ్ఞానమును మాకు ఇవ్వండి. ఆధ్యాత్మికంగా మేము ఎదుగుటకు మేము వాక్య ప్రకారం జీవించే మంచి మనసు ఇవ్వండి. మేము సమయాన్ని ఇచ్చి, శ్రద్ధ ఉంచి, నీ వాక్యాన్ని ధ్యానించి, ప్రార్థనలో గడిపిన ఇతరులతో ఇతరులను ప్రేమించి, నిన్ను ప్రేమిస్తూ, మీ కార్యాలు ఈ సమాజంలో, సంఘంలో జరిగిస్తూ నీ బిడ్డలుగా జీవించే కృపను మాకు దయచేయమని ఈ ప్రార్థన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.